అందరికీ నమస్తే అండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇది గత ఏడాది కాలంగా మన సౌత్ ఇండియాని బాగా ఊపేస్తుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే పథకాన్ని ప్రారంభించారు. సో దాన్ని సేమ్ అది సక్సెస్ అవ్వడంతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల హామీల్లో భాగంగా ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే హామీ ఇచ్చారు. ప్రస్తుతానికి కర్ణాటక అండ్ తెలంగాణలో అమలవుతోంది. సూపర్ లగ్జరీ, ఏసీ, గరుడ అటువంటి సర్వీసులు తప్ప ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు బస్సుల్లో ఉచితంగా బస్సు ప్రయాణం జరుగుతోంది. అయితే ఇందాక ఈరోజు మార్నింగే సజ్జనార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఈరోజు మార్నింగ్, నిన్న సాయంత్రం ఆయన ప్రెస్ మీట్ పెట్టి మహిళలు అనవసరంగా చిన్న చిన్న అవసరాలకు, తక్కువ దూరాలకు ఎక్స్ప్రెస్ సర్వీసులు వాడుకోవద్దు, మీకు అవసరమైతేనే లాంగ్ డిస్టెన్స్ అయితేనే ఎక్స్ప్రెస్ సర్వీసులు వాడుకోండి, ఏదైనా చిన్న చిన్న అవసరాలు తక్కువ దూరం అయితే పల్లె వెలుగులే వాడుకోండి అని పాపం రిక్వెస్ట్ చేసుకున్నారు. అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వలన వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా ఎక్స్ప్రెస్ సర్వీసులు వాడుతున్నారు, బస్సులు ఎక్కుతున్నారు. కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి, నిధుల సమస్య అవి ఇవి ఉన్నాయి, రద్దీ ఎక్కువ అవుతుంది. వాళ్ళ కోసం ఏమైనా ప్రత్యేక బస్సులు వేసారంటే వేయలేదు, వాళ్ళ కోసం ప్రత్యేక బస్సులు వేస్తే అప్పుడు ఉండొచ్చు. సరే, అదంతా ఉంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని అమలు చేయడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ నిన్నగాక మొన్న ఎప్పుడు 20వ తేదీన పోలిపల్లిలో తెలుగుదేశం పార్టీ నవశకం అంటే యువగళం ముగింపు సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అనే హామీ ఇచ్చారు. సో ఆల్రెడీ తెలంగాణలో, కర్ణాటకలో అమలవుతున్నట్టే ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. సో ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం అలర్ట్ అయింది, ఆంధ్రప్రదేశ్ వైసీపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. తెలంగాణలో చేస్తున్నారు కదా, కర్ణాటకలో చేస్తున్నారు కదా, సో ఆంధ్రప్రదేశ్లో ఆ క్రెడిట్ తెలుగుదేశం పార్టీకి వెళ్ళడం ఎందుకు, మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి మనమే ఆ క్రెడిట్ మన ఖాతాలో వేసుకుందాము అనే ఆలోచన పాపం పార్టీ పెద్దలకు, ప్రభుత్వ పెద్దలకు వచ్చినట్టుంది. సో దాని నిమిత్తం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీ అధికారులతో రివ్యూ చేశారంట. అసలు మన ఆర్టీసీ పరిస్థితులు ఏంటి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అది మనం ఫిబ్రవరి నుంచే అమలు చేస్తే మనకు ఎంత ఖర్చు అవుద్ది, దానివలన ఆర్టీసీకి ఎంత నష్టం, మనం దాన్ని పోడ్చాలంటే ఏం చేయాలి, ఈ ఆర్థిక పరిస్థితులు, ఆర్టీసీ పరిస్థితులు, ఈ వ్యవహారాలన్నింటి మీద రివ్యూ చేశారు. రివ్యూ చేస్తే యాక్చువల్లీ కర్ణాటకతో పోలిస్తే, తెలంగాణతో పోలిస్తే మనకు కొంచెం బడ్జెట్ ఎక్కువే అవుద్ది.
అని లెక్క వేశారు. సో ఓవరాల్గా ప్రస్తుతానికి రాష్ట్రంలో మహిళా ప్రయాణికులు ఎంతమంది ఉన్నారు, సో దాని నిమిత్తం ఎంత వస్తుంది, ఆర్టీసీకి ఎంత కలెక్ట్ అవుతుంది, అది కోల్పోతే ఆర్టీసీకి ఎంత నష్టం ఉంటుంది, దీని మీద మొత్తం ఈ రిపోర్ట్ అంతా అడిగారంట. సో ఇది వచ్చిన తర్వాత మళ్ళీ నిర్ణయం తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఒకటి మాత్రం నిజం, మన రాష్ట్రంలో ఆర్టీసీ ప్రతి డిపో కూడా నష్టాల్లోనే ఉంటుంది. ప్రతి డిపో కూడా ఆర్టీసీ నష్టాల్లోనే ఉంటుంది. కానీ సర్వీసులు నడపాలి. కొన్ని కొన్ని గ్రామాలకు, కొన్ని కొన్ని ప్రాంతాలకు ప్రయాణికులు లేకపోయినా సర్వీసులు నడపాల్సిందే, తప్పదు. ఇప్పుడు ఆ నష్టాలను భర్తీ చేసుకోవడానికి అప్పుడప్పుడు ఆర్టీసీ ఛార్జీలు పెంచుతూ ఉంటారు. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే, ఇప్పుడు తెలంగాణలో ఆర్థిక పరిస్థితి వేరు, ఆ రాష్ట్ర ఖజానా, ఆ రాష్ట్ర ఇన్కమ్ వేరు, ఆ రాష్ట్ర ఖర్చులు వేరు. తెలంగాణలో అలాగే కర్ణాటక, తెలంగాణలో ఉన్న పరిస్థితులు వేరు. కానీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మనం ఆర్థిక పరిస్థితి అంతా రివర్స్లో ఉంది. అప్పులు చేసి తింటున్నాం, అప్పులు చేసే బతుకుతుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రజల మీద అదనపు ఛార్జీల భారం వేసి బతుకుతున్నాం. మరి ఆల్రెడీ ఆర్టీసీ ఛార్జీలు పెంచి, విద్యుత్ ఛార్జీలు పెంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామనే హామీ ఇవ్వడం వల్ల లాభం ఏంటి? సో కాకపోతే రాజకీయ ప్రయోజనం కోసం వాళ్ళేదో అధికారంలోకి వచ్చాక అమలు చేస్తారు, మనం ఇప్పుడే అమలు చేసేద్దాము, ఆ ఓట్లేవో మనకే పడతాయి కదా అనే ఆ ఒక ఆలోచనతో వైసీపీ ప్రయత్నం అయితే మొదలుపెట్టింది. దీని మీద రివ్యూ అయితే జరుగుతుంది, ఇంకా ఫైనల్ డెసిషన్ తీసుకోలేదు, చర్చలు అయితే జరుగుతున్నాయి. Thank you.